మీకు తెలుసా, సింహాచలం సారీ
హ్మ్.
శ్రీశైలంలో దేవుణ్ణి ముట్టుకుంటే ఒకప్పుడు ఫ్రీ, తర్వాత 500, ఇప్పుడు 0, అంటే 5,000.
హ్మ్. హ్మ్.
5,000 అంటే 5,000.
హ్మ్.
కాశీ లాంటి క్షేత్రం రోజుకు 1,00,000 మంది వచ్చే చోట 250.
హ్మ్.
మొన్న ఎవరో ఒక శ్రీశైలంలో పనిచేసేవాడు ఎవరితో చెప్తున్నాడు, మేము ఇప్పుడు కొత్త సేవ పెట్టామని. ఏంటి ఆ సేవ?
హ్మ్.
ఉదయాస్తమాన సేవ, తిరుమలలో దానికి కాపీ.
హ్మ్.
ఎంత టికెట్? 1,00,000. అంటే ఏం చేస్తున్నారు దేవాలయాల మీద వ్యాపారం.
వ్యాపారం చేస్తున్నారు.
భక్తులకి ఫెసిలిటీస్ ఇవ్వరు, డబ్బులు కావాలి. చెప్పులు పెడితే డబ్బులు, కొబ్బరికాయ కొడితే డబ్బులు, ఉండిలో డబ్బులు.
అవును.
నా కళ్ళతో చూసా జొన్నవాడలో చాలా ఇరుగ్గా ఉంటుంది అక్కడ అమ్మవారి గుడి. పెద్ద ఆయన పూజారి అలా వంగి వంగి వెళ్ళి పూజ చేసి నాకు ఆరతిస్తే నేను ఒక 500 వేశాను. వెంటనే ఆ దరిద్రుడు అటెండర్ వచ్చి ఆ డబ్బులు ఉండిలో వేసారు.
హ్మ్.
మంగళగిరిలో బోర్డు పెట్టారు, మేము పూజారులకి పలానా పే స్కేల్ ప్రకారం జీతం చెల్లిస్తున్నాం, అందుకని మీరు పూజారులకు డబ్బులు ఇవ్వద్దు.
హ్మ్.
పూజారికి వాడు ఫీల్ అయితే ఇస్తాడు, ఇవ్వద్దు అని వీడు బోర్డు పెట్టాడు.
దర్శనం హుండీలోనే వేయాలి. ఆయనకి ఇవ్వద్దు.
ఉండిలో అయితే మేము పట్టుకెళ్ళి పాస్టర్లకు జీతాలు ఇవ్వాలి కదా మరి.
హ్మ్.
నేను చాలాసార్లు అడిగాను, ఎవరో రిప్లై లేదు.
హ్మ్. హ్మ్.
తిరుమలలో 10,500 టికెట్ పెట్టి శ్రీవాణి ట్రస్ట్ తెలుసు కదా, ఇవాళ ఏదో పోస్ట్ వచ్చింది, అందులో 500 వెంకటేశ్వర స్వామికి వెళ్ళిందంట ఈ 5 ఏళ్లలో, మిగిలిన 10,000 పక్కదారి.
హ్మ్. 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 ఓకే.
నేను అడిగాను, మీకు గుర్తుంది, చాలాసార్లు అడిగాను, ఆ డబ్బులు ఏం చేశారు అంటే 600 గుళ్ళు కట్టించామన్నారు.
హ్మ్.
పోనీ ఎక్కడో చెప్పండి రా అన్న.
హ్మ్.
రాజుగారు దేవతా వస్త్రం ఎవడో చూపించలేదు తెలుసా. దేవతా వస్త్రం, దేవతా వస్త్రం ఉండదు.
అవును.
అలా వీళ్ళు కట్టించిన గుళ్ళు కూడా ఏమి ఉండవు. పాస్టర్ జీతం ఇస్తాడు ఎవడు అన్నం తినేవాడు? క్రైస్తవ మతమే పనికి మాలింది, పాస్టర్ అంటేనే పోరం పోకు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కనీసం పూజారి కొబ్బరి చెప్పన్న ఇస్తాడు, ఈడేమి ఇస్తాడు సార్? ఖాళీ డొప్ప కూడా ఎవడు
అవును.
పాస్టర్. ఇప్పుడు ఇందాక నేను చెప్పానే, అది పెద్ద పాపి పోపు, పాప ఆయన వీల్ చైర్లో కష్టపడుతున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఆడి పేరు ఏదో ఉందండి, ఏం కుమారు, ప్రవీణ్ కుమార్ అని, బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్, చాలా పవర్ఫుల్ పాస్టర్.
హ్మ్. హ్మ్.
టచ్ గడ్డ పగిలిపోను అంటాడు.
హ్మ్.
ఇది టీవీలో క్యాన్సర్ గడ్డ ఉంటే టీవీలోంచి ప్రే చేస్తే గడ్డ కరిగిపోద్ది తెలుసా నీకు?
హ్మ్.
ఎప్పుడైనా హెల్త్ ప్రాబ్లం వస్తే వెళ్ళి ప్రే చేయించుకో. వీడు టీవీలో గడ్డలు కరిగించేసేంత కెపాసిటీ ఉన్నాడు వీడు.
హ్మ్.
వీడి దగ్గరికి ఆడెవడో వచ్చాడు, అంత పొడుగున్నాడు. ఏంటి సమస్య తమ్ముడు అన్నాడు. నేను 2 అంతస్తుల నుంచి పడిపోయాను సార్, వెంటనే ఎముక ఇరిగిపోయింది సార్.
హ్మ్. హ్మ్.
ఎముకే ఎలా ఇరిగిపోయింది?
హ్మ్.
పట్మని ఇరిగిపోయింది అంటాడు. వీడు పట్మనగానే వెనకాల సౌండ్ అరే హా అని వస్తాడు. ఆ తర్వాత వీడు మరి ఇప్పుడు ఎలా ఉంది? రాత్రి ప్రేయర్ చేశారు కదా సార్, ఇప్పుడు అంతా అతుక్కుపోయింది సార్, మరి ఇప్పుడు పరిగెత్తా అనిపిస్తుంది, నడుద్దాం అనిపిస్తుంది అన్నాడు, పరిగెడదాం అనిపిస్తుంది అంటాడు.
హ్మ్.
పరిగెడదాం అనిపిస్తుంది సార్ అంటే వీళ్ళిద్దరు ఇళ్ళ పరిగెడతారు, వెనకాల సాంగ్ చెరుకు తోటలో చేటడు బియ్యం దువ్విచ్చి దువ్విచ్చి దువ్విచ్చి. ఇప్పుడు 2 అంతస్తుల మేడ నుంచి పడిపోయిన వాడికి ఎముకలు ఇరిగిపోతే వీడు ప్రేయర్ చేసి పరిగెట్టి చేసేస్తున్నారు కదా, అంత పెద్ద పాపి ఆయనకి ఫోన్ చేసి ఆయన ప్రేయర్ చేయొచ్చు కదా సార్. అంబక్కు బ్లాక్ బుక్, నా నెంబర్ అందరికీ తెలుసు. కాబట్టి మా సోకాల్డ్ క్రైస్తవులని భావించేటువంటి హిందువులకే పుట్టిన గొర్రెలారా తిట్టు కాదు ఇది, అంటే బుర్రలేని వాళ్ళారా అని బ్రాకెట్టు. మీరు నన్ను కావాలంటే తిట్టండి, కానీ నేను మిమ్మల్ని తిట్టను, ఎందుకంటే మీరు కూడా మా వాళ్ళే. సో హిందువులుగా పుట్టిన వాళ్ళు. మీకు దమ్ముంటే, మీ సెల్లో సిమ్ ఉంటే పెట్టేయండి, మాట్లాడుకుందాం. సో నా విజ్ఞప్తి ఏంటంటే, ఇలా డబ్బులు తినేసి గుళ్ళో డబ్బులు భక్తుల్ని నా ఇబ్బంది పెడుతూ చాలా నాశనం చేస్తుంది దేవాదాయ శాఖ. ఈ శ్రీశైలం వెళ్ళే భక్తులకి ఒక ముఖ్యమైన కూడలి, దాని పేరు తోరణాల, అదే దోర్నాల.
హ్మ్.
అక్కడ చాలా సమస్యలు ఉన్నాయి.
ఓకే.
వచ్చే గవర్నమెంట్ అది ఎవరిదైనా సరే ఆ సమస్యల్ని క్లియర్ చేయాలి. అంటే శ్రీశైలానికి లైక్ డోర్, ద్వారము, అంటే దోర్నాల.
అచ్చ! హ్మ్. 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 ముఖద్వారం.
ఈ గ్రామం నుంచి ప్రతిరోజు వందల వేల లక్షల మంది భక్తులు శ్రీశైలం చేరుకుంటారు. దట్టమైన వెనుకబడిన నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఉంది దోర్నాల. నేను చాలాసార్లు వెళ్ళాను.
హ్మ్.
పోయిన శ్రీశైలం, మొన్న పోయిన శివరాత్రి కూడా వెళ్ళా.
హ్మ్.
కొండల మీద చలిలో చలిలో లక్షల మంది అలా వస్తూనే ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకి మనకి తెలిసిన వాళ్ళు భోజనాలు పెట్టారు.
హ్మ్.
కట్టెల పొయ్యితో పైన వాళ్ళు జనరేటర్ పెట్టి మంచి భోజనాలు పెట్టారు. అయితే ఆ ఇరుకు రోడ్లలో ఒక వ్యాన్లో వెళ్ళాం, వ్యాన్ కారు.
హ్మ్.
మేము వస్తుంటే మీరు నమ్మండి, డ్రైవర్ కానీ సరిగా తోలకపోతే తలకాయలన్నీ టపటప లేచిపోతాయి.
హ్మ్. హ్మ్.
అంటే మీరు నమ్మండి, ఇది రోడ్డు అనుకోండి, ఇలా కారు వస్తుంటే ఇటు తలకాయలు ఉన్నాయి, ఇటు తలకాయలు ఉన్నాయి, అంత మధ్యలోంచి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళంతా దేంతో పడుకున్నారు? భయంకరమైన మంచు.
హ్మ్.
ఆ మంచులో వాళ్ళకి ఈ బియ్యం బస్తాలు సంచులు ఉంటాయి కదా, వాటితో చేసిన పట్టాలు, అది 100 రూపాయలు ఎంతో ఇస్తే దాంట్లో చుట్టుకుని పడుకున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఎన్ని డబ్బులు వస్తాయండి శివరాత్రికి? అసలు హుండీలో ఏ ఫెసిలిటీస్ చెయ్యకపోగా ఆ రూట్లో వచ్చినందుకు 10 రూపాయలు వీళ్ళ దగ్గర 30 కలెక్ట్ చేస్తారు.
అవును. హ్మ్.
అంటే దేవాదాయ శాఖ ఓన్లీ ఫర్ రెవెన్యూ. సో ఇంకొన్ని సమస్యలు ఉన్నాయి. రాత్రి 9 గంటలకు ఫారెస్ట్ వారు చెక్ పోస్ట్ వేసి పొద్దున్న 6 గంటలకు గేటు తెరుస్తారు.
హ్మ్.
అంటే ఎంత గ్యాప్ అండి? 9 గంటల గ్యాప్.
అవును.
ఇప్పుడు నువ్వు 8:55కి వెళ్ళావు, నువ్వు తలుపు తీసే లోపల వాడు వేసాడు.
హ్మ్.
9 గంటలు అక్కడ ఉండాలి.
అవును.
నీ పిల్లలు, నీ భార్య, ఆడోళ్ళు, రాత్రిపూట బాత్రూము, ఈ బాధ్యత ఎవరిదండి?
గవర్నమెంట్.
గుళ్ళో డబ్బులు తింటున్నావు కదా,
హ్మ్. ఎండోమెంట్. హ్మ్.
మసీద్ నుంచి చర్చి నుంచి రూపాయి తేలేని చవట్లు కదా, గుళ్ళో డబ్బులు పట్టుకెళ్ళి ఇమాములకి మాస్టర్లకి ఇచ్చే చేతకాని వాళ్ళు కదా, మసీద్ నుంచి చర్చి నుంచి రూపాయి తేలేని వాళ్ళు కదా, మరి గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళి భక్తులు సౌకర్యం లేకపోతే ఎలా?
అవును.
ఇలా అడగకుండా నేను చాలా హుందాగా మెత్తగా అడగాలి. ఎందుకు అడగాలి? పనివాడిని కూడా పిసకాలా? పనోళ్ళే కాదు. ప్రజాస్వామ్యం అంటే ఏంటి ఇంగ్లీష్లో చెప్పు? For the people, of the people కదా.
బయట
వాడేం బాస్ కాదు, పబ్లిక్ బాసు, గవర్నమెంట్ బాస్ కాదు. గవర్నమెంట్ వర్క్ చేయడానికి వచ్చింది. ఏ పని చెప్తే పెద్ద పాలేరు పని చేయాలి ఎనీ గవర్నమెంట్. సరే, నెక్స్ట్ ఈ 9 గంటలు ఆ మధ్యలో వచ్చిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? వెనక్కి వెళ్ళలేరు కదా. వాళ్ళకి మంచి ఫెసిలిటీస్ ఇవ్వాలి కదా, అక్కడ సత్రాలు అవి కట్టాలి కదా.
అవును.
యాత్రికులకు భక్తుల నిమిత్తం వసతి, బాత్రూమ్స్, తాగునీరు సదుపాయాలు చాలా అవసరం. సో అందువలన మీ ఛానల్
హ్మ్. #U.
#U channel ద్వారా ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేస్తున్నాను, దాతలకి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఏ సంస్థ ద్వారా అయినా, గవర్నమెంట్ ద్వారా అయితే గవర్నమెంట్, అక్కడ ఏదో ఒక బిల్డింగ్ ఉంది, నేను ఒక పూట ఉన్నాను అక్కడ, కానీ అది not sufficient,
హ్మ్.
not sufficient. ఆ శ్రీశైలం దేవస్థానంలో ఒక బిల్డింగ్ అయితే ఉంది, బట్ not sufficient,
హ్మ్. సరిపోదు. ఆ క్రౌడింగ్‌కి.
సరిపోదు కదా వచ్చేవాళ్ళు.
హ్మ్.
కాబట్టి మంచి సదుపాయాలు కలగజేసి మీరు ఎవరి వలన బతుకుతున్నారో వాళ్ళని గౌరవించవలసిన బాధ్యత మీకుంది. ఎవరి వలన బతుకుతున్నారు?
ప్రజలు.
భక్తుల వలన. భక్తుల వలన. తిరుమల విషయంలో నేను అన్నం బాగోలేదు ఆ విషయంలో వీడియో పెడితే వాళ్ళు దానికి ఏదో వాళ్ళ హడావిడి చేసి రియాక్ట్ అయ్యినట్టు మంచి బాగుందని డబ్బా కొట్టారు.
హ్మ్. హ్మ్.
ఒక్కడైనా తిన్నాడా? ఇవో చైర్మన్ తిన్నాడా?
హ్మ్. వాళ్ళు తింటారు. వాళ్ళేం తింటారు?
ఎందుకు తిండు? ఆడు పనోడాడు.
హ్మ్.
ఓనర్స్ మనమే తింటున్నాం, పనోడు ఎందుకు తిండు?
హ్మ్.
తిండా పనోడు? పనోడు కాదా వాడు? మన ఉండేలో డబ్బులు అయిపోతే ఆడికి జీతం వద్దా?
రాదు.
మరి పనోడు వినయంగా ఉండాలిగా. కాబట్టి మనం మారాలి. అందుకే హుండీలో డబ్బులు వేయద్దు, హుండీలో డబ్బులు వేయద్దు. ఆ డబ్బులు పట్టుకెళ్ళి చిన్న చిన్న దేవాలయాలకు ఉపకారం చేయండి, పేద విద్యార్థులకు ఇవ్వండి, రైతులకు ఇవ్వండి, ఆర్మీలో చాలామంది పూర్ పీపుల్ ఉన్నారు వాళ్ళకి ఇవ్వండి, అనాథాశ్రమాలకు ఇవ్వండి.
అవును.
వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి? భగవంతుడు సంతోషపడతాడా పోనీ? ఇప్పుడు ఈ గవర్నమెంట్ ప్రజెంట్ ఏపీలో ఏదైతే ప్రస్తుతం మధ్యలో ఉందో, ఈ 4.5 ఏళ్ళలో ఎంత డబ్బులు గుళ్ళల్లో దొబ్బేశారో అడగండి చూద్దాం.
హ్మ్. అవును.
రేపు ఇంకో కొత్త గవర్నమెంట్ వచ్చి గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళినా వాళ్ళు దొంగలే. మళ్ళీ ఆల్రెడీ చెప్పేస్తున్నా.
హ్మ్.
ఎవడైతే ఏంటి, ఎవడైతే ఏంటి సార్, మా ఇంట్లో వస్తువు ఎవరైనా ఎత్తుకుపోతే దొంగ అంటాం, ఎవడు ఎత్తుకెళ్ళినా దొంగే.
అంతే కదా!
అలా గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళిపోతే వాడు దొంగే. కాబట్టి గుళ్ళో డబ్బులు తినకండి. గుడి డబ్బులు ఎందుకు వేస్తారండి? గుళ్ళో డబ్బులు పుణ్యం వస్తుందని వేస్తారు. పుణ్యం ఎప్పుడు వద్ది? భగవంతుడికి ఇష్టమైన కార్యక్రమాలు చేస్తే,
చేస్తే. కానీ జరగట్లేదు కదా ఇప్పుడు.
వీడికి ఇష్టమైన పని చేయడానికి కాదు. అందుకని ఆ శ్రీశైలం దేవస్థానం కావచ్చు, లేకపోతే తిరుమల కావచ్చు, భక్తులకు ఉపయోగపడే పని చేయండి. ఎందుకంటే మీరు బతికేది వాళ్ళ మీద కాబట్టి. మొన్న ఇంకో బాధాకరం, ఎవరో ఫోన్ చేసి చెప్పారు, సింగపూర్ వాళ్ళు కాళహస్తి వెళ్తే అక్కడ ఒక ఎంప్లాయీ బాధపడుతున్నారంట, పాస్టర్లు హెలికాప్టర్లో తిరుగుతున్నారు, మాకు జీతాలు లేవు అని. ఏంటి దరిద్రం? గవర్నమెంటు గత 5 ఏళ్ళుగా లేదా 10 ఏళ్ళుగా 50 ఏళ్ళుగా చర్చిల నుంచి ఎంత తీసుకుంది, మసీదుల నుంచి ఎంత తీసుకుంది, మా గుళ్ళ నుంచి ఎంత తీసుకుంది చెప్పని చూద్దాం. వాడెవడో ఎమ్మెల్యే ఎక్కడో కాకినాడ ఎక్కడో, మీ అందరికి తెలుసు, మనకి గొర్రె మనకు లీడర్గా ఉంటే మనం ఈజీగా మత మార్పిడి చేయొచ్చు అని చెప్పాడు.
హ్మ్.
ఇప్పుడు అన్ని గొర్రెలు ఓట్లు వేస్తాయండి,
అంతే కదా!
మాకు గొర్రెలు ఓట్లు చాలు అని చెప్పను.
అన్నారు వాళ్ళు. హ్మ్.
గొర్రె లీడర్ కావాలన్నారు, గొర్రె ఓట్లు చాలు అని చెప్పొచ్చు కదా.
హ్మ్.
గుళ్ళో డబ్బులు అక్కర్లేదు చెప్పను, గుడి మీద పెత్తనం అక్కర్లేదు చెప్పను, హిందువుల ఓట్లు అక్కర్లేదు చెప్పను, దేవాలయాల భూములు అక్కర్లేదు చెప్పను. తినేది ఇంటి పోడు సొమ్మ, పడేది ఆ పాట. ఆ పేపర్ ఇచ్చాను కదా సవాలు, మనందరం మతం మారిపోతాం.
హ్మ్.
ఇక్కడ లేనిది ఏమన్నా అక్కడ ఉంటే, ఇక్కడ లేనిది ఏమన్నా అక్కడ ఉంటే మంచి అమ్మ ఉందా వాళ్ళకి? ఒక ఆవిడని అడిగాను, అంటే మేరీ అంది, చాలా వరస్ట్గా ఉందమ్మా మీరు చెప్పేది.
హ్మ్.
మీ అమ్మగారు మిమ్మల్ని పెళ్ళికి ముందు కంటే మిమ్మల్ని ఏమని పిలుస్తారు, ఆవిడని ఏమని పిలుస్తారు, అందులో ఏమైనా ఆదర్శం ఉందా?
మంచి అమ్మ అవుతుంది ఆవిడ. పెళ్లికి ముందు ఎవరితో కన్నదో తెలదు. సో అతను పుట్టిందే అదేదో పాట ఉంది, గోరింట పూసింది కొమ్మ లేకుండా యేసు బాబు పుట్టాడు నాన్న లేకుండా. తెలదా నీకు పాట? సో అదనమాట. కాబట్టి నాన్న ఎవరో తెలియనోడు మాకేంటి అసలు ఈ దరిద్రం, మాకెందుకు అది? అది మంచి చెడు, అది మాకు అక్కర్లేదు ఆ దరిద్రం. పోనీ వాళ్ళు ఏదో పని అందులోకి వెళ్ళి దూకి ఏదో వాళ్ళు ఏడితే పర్లేదు. వాడు మళ్ళీ ఏ సుప్రభాతం, కొబ్బరికాయలు, ఆరతే, ఏసు ఉగాది పంచాంగం, లేకపోతే ధ్వజస్తంభం, ప్రసాదాలు తెలుసా? రాజమండ్రి దగ్గర కొవ్వూరు అని ఉంది, అలా దాటితే గౌరీపట్నం అని ఉంది. నేను ఒకసారి అలా కారులో వెళ్తున్నాను, ఏ కారు వెనక్కి ఒకసారి ప్రసాదంలో అమ్మబడినని ఉంది. గుడి అయితే నేను పెద్ద ఆశ్చర్యపోయాను. అది మేరీపాప గుడి, చర్చిలో ఇక్కడ లడ్డు మరియు పులిహార ప్రసాదాలు. ఏంటిది? ఏంటిది? ఏదో వీడియో చూసాం, వాళ్ళు వెళ్తున్నారు, గుడేమో అనుకున్నాం మనం. పైన చూస్తే గుడి షేపులో
హ్మ్.
అది కాపీ పేస్టు, క్రైస్తవ వేస్టు, అందులో లేని టేస్టు, అందులో వెళ్తే అయ్యేది రోస్టు, నో బూస్ట్. తిట్టండి తిట్టండి, కానీ నేను చెప్పింది అబద్ధం అయితే నేను సారీ చెప్తాను. ఎవరైనా సరే మీ పూర్వీకులు ఎదవలో కాదు, రెండిట్లో ఏదనుకున్నా నాకు ఫోన్ చేయండి. నా పూర్వీకులు గొప్పవాళ్ళు, నేను చెప్తా. ఇంకో స్టేట్మెంట్ కూడా ఇస్తా. నాకు నా దేశానికి పనికిమాలిన ఎడారి మతాలకి, ఆ పనికిమాలిన ఎడారి మత గ్రంథాల్లో ఉండే పనికిమాలిన క్యారెక్టర్లెస్ క్యారెక్టర్లకి అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా చెప్తున్నా. అని చెప్పను. సాంబశివరావు అని నాకు హిందూ మతానికి అసలు సంబంధం లేదు, మా నాన్న పేరు సుబ్రహ్మణ్యం అని చెప్పను. ఇంకేముంది, పడుకుంది మొత్తం. ఇప్పుడు నీకు పేరే పెట్టలేని చవట ఇంక నీకు పరలోకాలు ఎత్తాడు. ఇప్పుడు మీ హిందూ మతం అంటావు కదా నువ్వు, సర్టిఫికెట్లు ఎవరా నువ్వు? నువ్వు హిందువువి అంటే నువ్వు ఇప్పుడు ఈ కుర్చీ ఎవరిది? మాది. నువ్వు ఆ తొక్కలో కుర్చీ అన్నావు, మరి దాంట్లో ఎందుకు కూర్చున్నావు సిగ్గు లేకుండా? దాన్ని ఏమో తిడుతున్నావు, తొక్కలో కుర్చీ అంటావు, దాంట్లోనే కూర్చున్నావు అంటే నీకు ఏం లేనట్టు, నీతి లేనట్టేగా. నువ్వు ఇప్పుడు ఆ తొక్కలో కూర్చో అన్నప్పుడు దాన్ని తోసేసి నిలబడి ఆడవాలి, దాన్నే కామెడీ చేసి దాంట్లో కూర్చుంటే ఎలా నువ్వు?
అవును.
అందుకని నేను వాయిస్ మెసేజ్ పెడతా, సర్టిఫికెట్లో మీరు హిందువులు కాకపోతే వెంటనే ఫోన్ చేయండి అని.
రాడు, ఒక్కడు రాడు. మీ అమ్మా నాన్న పేరు బైబిల్లో ఉంటే వెంటనే ఫోన్ చేయమంట.
హ్మ్.
ఎందుకని ఉండదు?
హ్మ్.
ఎందుకని? మనకి పుట్టారు కాబట్టి. నేను బాధపడేది ఏంటంటే, ఇంత గొప్ప మానవ జన్మ వాళ్ళు పాడయ్యి ఇతరులను పాడు చేస్తున్నారు. అచీవ్మెంట్ కోసం కదా నాన్న, మళ్ళీ వస్తుందా?
అవును.
నాది కామెడీ కాదు, కోపం కాదు, క్రోధం కాదు, హేళన కాదు, నాది ఆవేదన. ఈ విషయం ఈ సోకాల్డ్ క్రైస్తవులు అనబడే గొర్రెలు తెలుసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే రామ అని రెండు అక్షరాలు పట్టుకుని రామదాస్ గారు సక్సెస్ అయ్యారు, త్యాగరాజ స్వామి వారు సక్సెస్ అయ్యారు, కవయిత్రి మొల్ల సక్సెస్ అయింది, పురంధరదాస్ సక్సెస్ అయ్యారు, కబీర్ దాస్, తులసీదాస్ సక్సెస్ అయ్యారు. వాళ్ళకి మోక్షం వచ్చింది.
అవును.
యేసుని పట్టుకుని ఎవడైనా ఒక్కళ్ళైనా ఆడు చెప్తాడు, హర్ష చెప్పు, ఏదో ఒకటి చెప్పు, ఎవరో ఒకరిని చెప్పండి. ఒక ఆవిడ ఫోన్ చేస్తే, ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారు పోయినప్పుడు, సార్ it's running, Balasubrahmanyam phone, ఆయన చనిపోయినప్పుడు ఫోన్ చేసింది. పేరేంటి? లలిత.
హ్మ్.
అక్క చెప్పు అక్క, బాలసుబ్రహ్మణ్యం గారు పోయారు కదా, ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు అన్న.
హ్మ్.
అంటే ఆయన కొన్ని పాటలు మా పాడాడు, కానీ ఆయన ఏంటి ఈవిడ పేరేంటి,
వెళ్ళ.
ఈ పేరు లేకపోతే బతుకు లేదు మెతుకు లేదు. అక్క చెప్పు అక్క అంటే, కానీ మా పాటలు కొన్ని పాడాడు కాబట్టి ప్రస్తుతం వెయిటింగ్ హాల్లో ఉంటాడు. ఇంకో గొర్రె ఫోన్ చేశాడు, విశ్వేశ్వర్. అవన్నీ ఉంటాయి వీడియోలు, మరి వెతుక్కుని చూడాలి. 21,000 వీడియోలు నేను ఎక్కడ వెతుకుతావు?
యాహ్!
పరలోకం కన్స్ట్రక్షన్లో ఉంటుంది అంటున్న వెర్రిగొర్రె.
హ్మ్.
సరే, ఇప్పుడు పరలోకానికి చనిపోయిన వాళ్ళంతా ఎక్కడికి వెళ్తారంటే పరలోకం అన్నాడు. మరి వీళ్ళంతా పరలోకం వెళ్తే పడుతుందా? ఇప్పుడు మరి యేసు రెండో రకం రావాలి కదా, రావాలంటే అందరూ గొర్రెలు అయిపోవాలి కదా, తెలుసా నీకు?
హ్మ్.
తెలుసా కదా? ఇప్పుడు యేసు రావాలంటే, ఇప్పుడు నువ్వు లోపలికి వెళ్ళవచ్చు తలుపు తీస్తేనేగా.
హ్మ్.
యేసు రావాలంటే అందరూ గొర్రెలు అయిపోవాలి, అయితేనే యేసు వస్తాడు.
హ్మ్.
అది ఎప్పటికీ జరగదు, ఎందుకంటే అందరూ గొర్రెలు ఎవరు, అది జరగదు.
అవును.
అది చెప్తాడు చూడు, అసెంబ్లీ సీటు కాదు గేటు కూడా దాటిన అంటాడు.
హ్మ్.
అలాగా వాడు రాడు, రానివ్వరు. ఎందుకు రానివ్వరంటే అందరూ గొర్రెలు ఎవరు, అది జరగదు. అందరూ హిందువులు ఎవరు, అందరూ గొర్రెలు ఎవరు, అందరూ ముస్లిమ్స్ ఎవరు. దురదృష్టం ఏంటంటే మనం అందరూ హిందువులు అవ్వాలని మనం ఎవరి దగ్గరికి వెళ్ళి అడుక్కుని ఎవరిని మతం మార్చట్లేదు.
యాహ్!
కానీ వాళ్ళు వీళ్ళు అందరూ ముస్లిమ్స్ అయిపోవాలని వాళ్ళు, అందరూ క్రైస్తవులు అయిపోయిన వీళ్ళు 24 గంటలు అదే టార్గెట్గా పనిచేస్తున్నారు. నేను చెప్పగలను, భగవంతుణ్ణి ఏ పేరుతో అయినా పిలవచ్చు, కొలవచ్చు, తలవచ్చు.
హ్మ్. హ్మ్.
ఆ మాట చెప్పగలను సార్. మొత్తం ప్రపంచం ప్రశాంతంగా అయిపోతుంది.
నో, నేను ఆల్రెడీ బొడ్డుకోసి పేరు పెట్టాను, ఆ పేరుతో పిలవాలి నువ్వు.
హ్మ్.
దీన్ని ఏమంటాను? దేవుడు లేడంటే నాతో గొడవ పెట్టుకుంటే ఒక అందం. దేవుడు ఉన్నాడని ఒప్పుకుంటున్నాను, నువ్వు ఒప్పుకుంటున్నావు, వాడు ఒప్పుకుంటున్నాడు, వాడు అందరూ ఒప్పుకుంటున్నాడు. గొడవ ఉందన్న, we should become friends, relatives కదా. దేవుడు ఉన్నాడు అంటున్నామంటే మనందరం ఒక జాతి.
అంతే.
దేవుడు ఉన్నాడని ఒప్పుకున్నాక ఆ దేవుడికో పేరు ఈ డిసైడ్ అయిపోయి, అంటే మా అందరి మీద నువ్వు బలంగా ఉన్నావు కాబట్టి దృఢంగా ఆ చేతిలో రాడ్ పెట్టుకుని నువ్వు ఆ పేరుతోనే పిలవాలి. అంత అంత లిమిటెడ్ గాడ్ ఆడు. ఇప్పుడు మీ అమ్మగారు నిన్ను ఏదో ఒరియానో ఇంకోటో ముద్దు పేరుతోనే పిలుస్తుంది, మీ ఫ్రెండ్స్ ఏదో ముద్దు పేరుతో పిలుస్తారు, పెళ్ళైతే మీ ఆవిడ పేరుతో పిలుస్తుంది, మీ సారు పేరుతో పిలుస్తాడు. ఎంతమంది ఇప్పుడు ఒకడవేగా.
అవును.
అలా భగవంతుడు. మాత పితా బంధు సఖ సబహి రామ రామ్, నిరాధార్ కో ఆధార్ ఏక్ రామ నామ్. రామ రామ రామ్ రామ రామ రామ్ రామ రామ రామ్ శ్రీరామ రామ రామ్.
హరే రామ్.
రామ అంటే అర్థం తెలుసా? రామ ఇది రామ, ఆనందం ఇచ్చేవాడు. కృష్ణ అంటే కర్షతి ఇది కృష్ణ, ఆకర్షించేవాడు. యేసు అంటే బైబిల్లో యేసు అని పదం లేదుగా, వీడు రాశాడు అంతే.
హ్మ్. హ్మ్.
బైబిల్లో ఏముండదుగా, జీసస్ కదా.
యాహ్!
ఇప్పుడు కృష్ణ ఇంగ్లీష్ బుక్లో కూడా కృష్ణ అనే ఉంటుంది, రామ ఇంగ్లీష్ బుక్ రామ అని ఉంటుంది.
అవును.
ఇదంతా రీమిక్స్ సాంగ్, అక్కడ పేరు ఇక్కడ పేరు. ఇప్పుడు ఇందాక నువ్వు కళ్ళ ముందు చూసావు లేదు, మీ దేవుడు ఎవరన్నా పేరు చెప్పాడా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు యెహోవా అని చెప్పాడు అనుకో, వెంటనే నేను ఏమంటాను? మరి యేసు అంటాను, తెలియదు అందుకని చెప్పడు.
హ్మ్.
యేసు అన్నాడు మరి యెహోవా అంటాను, అందుకని చెప్పడు. ఇప్పుడు తండ్రి పేరు చెప్పుకోలేని బతుకు, దేవుడి పేరు చెప్పుకోలేని బతుకు, నిరూపించలేని బతుకు, నో ఎవిడెన్స్ తెలుసా? దానికి ఎవిడెన్స్లే, ఎథిక్స్లే, ఎపిక్స్లే.
అవును. అవును.
ఎందుకుది? ఇప్పుడు హిందూ గ్రంథంలో ఒక బుక్ నేను తెస్తా, క్లోజ్ అవుద్ది, అవ్వకుండా ఉంటుంది ఏంటి?
హ్మ్. అహా! అహా! ఎంతొచ్చిందని అడుగుతున్నా.
వస్తుంది, అలాగొద్దు చేస్తావు. హిందూ గ్రంథంలో గ్రంథం అక్కడ పెడదాం, బైబిల్ ఖురాను పెడదాం, పెన్ను పట్టుకుందాం, మార్కర్ పెన్ను, ఏది తప్పు ఉంటే అది కొట్టేద్దాం, హ్యుమానిటీకి వ్యతిరేకంగా ఉంటే.
ఎగ్జాక్ట్‌లీ.
రమ్మని ఎవరన్నా నెంబర్ ఎట్టుకోను, ఎనీ ఇమాం ఆర్ ఎనీ కిమాం, ఎవరన్నా రమ్మని చెప్పు, ఎనీ గొర్రె రమ్మను.
ఇది నేను ఆల్రెడీ ఛాలెంజ్ చేస్తే కింద పిల్లలు కామెంట్ పెట్టారు, ఇంకేముంటుంది బట్ట ఓన్లీ పైన కింద అట్ట అన్నారు. ఏముండదు. ఎందుకని?
ఇక్కడే.
మనం చెప్పినట్టు వాళ్ళు చెప్పలేరు.
అవును.
మనకి విశాల బుద్ధి ఉంది. కృణ్వంతో విశ్వమార్యం అంద వేదం అంటే ఏంటి? ప్రపంచాన్ని జయించాలి. దేంతో? జ్ఞానంతో. వాళ్ళు కత్తితో. బ్రిటిష్ వాడు ఎందుకు వచ్చాడు ఇక్కడికి? ఎత్తుకోవడానికి, దొంగడు. ఆ దొంగని ఈ మతం మాని లంగాలు ఏమంటారంటే వాడు ఆత్మీయ తల్లిదండ్రులు అంటాడు వీడు. వాడు వచ్చేదో నేర్పించాడంట
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎత్తుకుపోయి. అంటే ఇప్పుడు నీకు అర్థం కావాలంటే నీ వీపు మీద చర్నాకోలతో కొట్టేసి
హ్మ్.
ఆడు సెకండ్లు ఇవ్వగానే ఆడొచ్చి వెన్న రాస్తాడు.
హ్మ్.
వీడు ఆడ ఏర్పాటు చేసినోడే, కొరడా ఆడిదే వెన్న ఆడిదే. నువ్వేమనుకుంటావు? ఆ వెన్న రాసినోడు మంచోడు అనుకుంటావు. ఆ వెన్న ఏర్పాటు చేసినోడే నేను కొరడాతో కొట్టాడు, ఆడు మంచోడు అని వీడి ప్రాజెక్టు.
హ్మ్.
సో కాబట్టి ఈ దేశం కోసం లక్షల మంది మరణించారు బ్రిటిష్ వాళ్ళ చేతిలో. ఈ చంపినోడు క్రైస్తవ బ్రిటిష్ కుక్కలో వాళ్ళ సంఖ్యలు నవ్వుతున్నారు.
హ్మ్.
వీడు జెండాకి శాల్యూట్ చేయడానికి ఏడుస్తాడు, వందే మాతరానికి ఏడుస్తాడు, భారతమాత జయనమంటే ఏడుస్తాడు. వీడు భారతమాత మేరీ మాత, ఎవరు ముఖ్యమంటే మేరీ అంటాడు. భారతమాత పౌరుషానికి ప్రతీక. మన అమ్మని చూస్తాం, వాళ్ళ దాంట్లో ఒక అమ్మని చూపించు. రెండిట్లో whether in Islam or Christianity no అమ్మ. పోనీ వాటర్ ఉందా? రెండు మతాలు ఎక్కడ పుట్టినాయి? వాటర్ లేని చోట. చెక్ చేయి, ఎడారిగా.
హ్మ్.
ఎడారిలో ఏముంటుంది?
ఎస్.
అది బేదం.
హ్మ్.
జై శ్రీరామ్. ఇంతటితో ఈ కథ మా ముగింపు, అదే మా తెగింపు.